హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటానండి. ఇది చాలా లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. కుదరటం లేదు అస్సలు కూడా ఎడిటింగ్ చేయటానికి, వాయిస్ ఓవర్ ఇవ్వటానికి. దీపావళి రోజు మా ఇంట్లో దీపకాంతులతోటి ఆ మహాలక్ష్మి మా ఇంటికి వచ్చి తిష్ట వేసుకున్నట్టుగా నాకు చాలా సంతోషం అనిపించిందండి. దీపావళి నాడు ఆరు గంటలకల్లా చక్కగా దీపాలన్నీ కూడా వెలిగించుకొని ఇంటి ముందు ముగ్గులు వేసుకొని దానిలో దీపాలు అలంకారం చేసుకున్నానండి. లక్ష్మీ పూజ అనేది ఉదయం మనము దీపావళి రోజు మామూలుగా పూజకి అన్నీ కూడా అమర్చుకొని సాయంత్రం ఆరు తర్వాత లక్ష్మీ పూజ చేసుకోవాలండి. అమ్మవారి పూజ చేసుకొని స్వీట్లు ఏదో ఒకటి చేసి నివేదన పెట్టాలి. పాయసం అన్నా చెయ్యాలండి, చేసి నివేదన పెట్టాలి. నేను వెలిగి దీపాలు వెలిగించేసరికి కరెక్ట్గా ఆరు అయిందండి. దీపాలన్నీ కూడా ఇంటి ముందు అలంకారం చేసుకొని ఆ లక్ష్మీ కటాక్షం మనందరికీ కూడా కలగాలని దీపావళి పండగ పెద్దలకి పిల్లలకి అందరికీ కూడా చాలా సంతోషంగా సంతోషంగా జరుపుకునే పండగ దీపావళి పండగేనండి. అమ్మవారి పూజ దీపాలన్నీ కూడా పెట్టేసుకొని వచ్చి అమ్మవారి పూజ చేసుకోవటానికి మొదలు పెట్టుకున్నానండి. లక్ష్మీ పూజ అంటే ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకోవాలండి. ఇగో ఇలా అమ్మవారికి ఇలా ఆసనం వేసి కూర్చోబెట్టుకున్నానండి. ఈ ముందు వినాయకుడు కనపడేది కొత్తదండి. మా మేనల్లుడు మూడో అన్నయ్య వాళ్ళ అబ్బాయి ఇంటి గృహ ప్రవేశం అయిందండి. వాళ్ళు మంచిర్యాలలో ఉంటారండి. మా మూడో అన్నయ్య కొడుకు. ఇల్లు కట్టుకున్నప్పుడు రమ్మని పిలిచారు, నేను వెళ్ళలేకపోయానండి. మొన్న మా వారు మంచిర్యాల వెళ్ళినప్పుడు బట్టలు నన్ను ఆ రిటర్న్ గిఫ్ట్ వినాయకుడిది పంపించాడండి. చాలా సంతోషమైంది ఆ వినాయకుడు చూసేసరికి, చాలా బాగుందండి. రిటర్న్ గిఫ్ట్ గిఫ్ట్లు అనేవి ఒక్కొక్కసారి మనకి మనసుకి ఎంతో సంతోషాన్ని కూడా కలగజేస్తాయి. ధనత్రయోదశి నాడు నేను ఏదో ఒకటి కొత్తది కొనుక్కోవటం అలవాటండి. అయితే ఈ సంవత్సరము ఏది కొనలేదు. సరే అన్నయ్య పంపి అన్నయ్య వాళ్ళు పంపించారు కదా అని నేను ఆ గణపతిని పెట్టుకున్నాను పూజలో. గణపతి పూజ పెట్టుకొని చిల్లర కాయిన్స్ కూడా నూట ఎనిమిది తీసుకున్నానండి. నూట ఎనిమిది చిల్లర కాయిన్స్, పూలు రెండు రకాలు పెట్టుకున్నాను. జాజి పూలు, విరజాజులండి, విరజాజులు, కనకాంబరాలు రెండు పూలతోటి కలిపి అమ్మవారికి షోడశ పూజ, అష్టోత్తర శతనామావళి చేసుకున్నాను.
పూజ అంతా అయ్యేసరికి గంటన్నర రెండు గంటలు అయిందండి. నివేదనకి బూందీ లడ్డు తెప్పించానండి. ఎప్పుడు కూడా ఇంట్లో చేసుకునే అలవాటు. మా అత్తయ్య గారు కూడా, మా మామయ్య గారు చిల్లర కాయిన్స్ అన్నీ తోటి రాసులాగా పోసి అమ్మవారి ఆరాధన దీపావళి పండగ నాడు చేసేవారండి. అలాగే మా అత్తగారు కూడా ఇంట్లోనే చక్కగా బూందీ లడ్డు ఆయన పూజ అయ్యే లోపల ప్రసాదం రెడీ చేసేసేవారండి. నివేదన పెట్టుకునేవారు. ఇలా అలవాటు. నేను కూడా పిల్లలు ఉన్నప్పుడు చేసేదాన్ని. ఇహ ఈసారి పిల్లలు ఎవరు రాలేదు, అందుకని నేను కూడా బయట తెప్పించేసి పొద్దునేమో సేమియా పాయసం చేశానండి, పెట్టాను. ఇక పోతే ఈ నూట ఎనిమిది కాయిన్స్ తీసుకున్నా కదండి, అమ్మవారు చిల్లరలోనే ఉంటారటండి. అది గలగలమంటూ మనము సవ్వడి చెయ్యాలటండి చేత్తోటి. అందుకనే చిల్లరంతా కూడా కలుపుతున్నాను. ఆ సవ్వడిలోనే అమ్మవారు చాలా ఇష్టంట. సరే, కాకర పువ్వొత్తులు తెచ్చారండి, అవి కాల్చాను. దీపావళి పండగ అంటేనే మా పిల్లల చిన్నతనం గుర్తొస్తోందండి. ఏంటంటే చిన్నప్పుడు మంచిర్యాలలో ఉన్న ఉండేవాళ్ళం మేము. ఉన్నప్పుడు పిల్లలకి ఇద్దరికీ కూడా షేర్ తపాస్ అన్నీ చేసేవారు మా వారు. చేసి రెండు చాటర్లో ఎండబెట్టుకోవటం కోసం పైకి కూర్చొని ఎండబెట్టుకునేవాళ్ళు. ఎప్పుడైనా మా అమ్మాయి కిందకు రాగానే మా అబ్బాయి మొత్తం కాల్చేసేవాడండి. మా అమ్మాయి కూడా అదేమో నా డాడీ నావన్నీ వాడు తీసేసుకున్నాడు అని గోల పెట్టేది. ఆ చిన్నతనం అది గుర్తొచ్చి ఒకసారి మీకు కూడా షేర్ చేయాలని నేను చెప్తున్నానండి. ఇదిగోండి మా అబ్బాయి, మా మనవరాలు అది బుడ్డదండి, మూడో ఏడు కూడా రాలేదు, అయినా ఎంత ధైర్యంగా కాలుస్తుందో చూసారా.